ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి తెలుగు ప్రజలు కానీ, క్రైస్తవులు కానీ, క్రైస్తవేతరులు కానీ ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున నా యొక్క శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక భయంకరమైన పరిస్థితి ఈరోజు క్రైస్తవ్యంలో నెలకొని ఉన్నది. దైవజనులు ప్రవీణ్ పగడాల గారిని భయంకరంగా అది ప్రమాదమని, లేక అది హత్య అని ఈ విధంగా రకరకాలుగా కొన్ని కొన్ని వీడియోలు ఈ యొక్క సమాజంలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ మధ్య అంటే ఇంతకుముందు క్రైస్తవేతరుడైనటువంటి శివశక్తికి సంబంధించినటువంటి కరుణాకర్ సుగుణ అనేటటువంటి వ్యక్తి క్రైస్తవ్యాన్ని గురించి ఆయన మాట్లాడుతూ, ఇది ఒక జాంబీ వైరస్ లాంటిది, నేను చనిపోయే లోపులో ఈ భారతదేశంలో ఒక చర్చి కానీ ఒక పాస్టర్ అనేటటువంటి వాడు కానీ, అంటే వైరస్తో పోల్చి చెప్పాడు అతను, ఇవి లేకుండా చేయాలి, ఇదే నా టార్గెట్ అని చెప్పాడు. తర్వాత ఇదే శివశక్తికి సంబంధించినటువంటి కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి ఇప్పుడు రీసెంట్గా ఈ మరణ వార్తతో దిగ్భ్రాంతిలో ఉన్నటువంటి క్రైస్తవ్యానికి అతనిచ్చినటువంటి సందేశం ఏంటంటే, సేవకులందరూ కూడా, ఈ పాస్టర్లందరూ కూడా తాగుబోతులు, తిరుగుబోతులు అంటూ అతను నేర్చుకున్నటువంటి ధర్మం అతను ఎందులైతే ఉన్నాడో దాని ప్రకారంగా బూతులు పురాణాన్ని అతను మాట్లాడుతూ అనేక మంది హృదయాలను కలిచివేశాడు. దైవజనులు చనిపోయారు అన్నటువంటి దుఃఖంలో కుటుంబం, భార్య బిడ్డలు, క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా ఎంతో శోక సంద్రంలో మునిగిపోయి ఉంటే, ఇతను చనిపోయిన వ్యక్తిని కూడా, అంటే దైవజనులు ప్రవీణ్ పగడాల గారిని వాడు వీడు తాగుబోతూ తిరుగుబోతూ చచ్చాడు, ఒక్కడే వెళ్ళినందుకు మంచి పని అయింది, బండి మీద వెళ్ళినందుకు ఒక్కడే పోయాడు, అదే కారు వేసుకునేందుకు నలుగురు ప్రాణాలు పోవును వీడి వలన అంటూ ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపన పేలాడు. అంటే ఈ వీడియోస్ అన్నీ ఆల్రెడీ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఉన్నాయి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తే కనుక కాపీరైట్స్ వస్తాయి కాబట్టి ఇవి అప్లోడ్ చేయటం లేదు. ఇక చాలా దారుణమైనటువంటి పదజాలాలు వాడుతూ ఎదవలని, సన్నాసులని, ఈ ఇంకా ఇంకా ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి వీళ్ళందరూ కూడా జంతువులకు పుట్టిన వాళ్ళని కూడా మాట్లాడాడు. సరే, మరి ఈ గ్రంథాలు చదివినప్పుడు ఎవరు ఏ జంతువుకు పుట్టారో, ఏ జంతువు కన్న పిల్లలో మరి విజ్ఞులైన వారికి వాళ్ళకి అర్థమవుతుంది. ఎవరు దేవుని సంబంధులో, ఎవరు దేవుడు పుట్టిస్తే పుట్టిన వాళ్ళు, ఎవరు జంతువులకు పుట్టిన వాళ్ళు అనేది మరి ఆయనకి తెలుసు. కాకపోతే ఇలాగా అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత హమార ప్రసాద్ అనేటటువంటి ఆయన కూడా ఆయన మరణం మీద తాగి చచ్చాడు అనేటటువంటి మాటలు మాట్లాడాడు. అయితే ప్రవీణ్ పగడాల గారు యొక్క వేషంలో ఒక వ్యక్తి ఎల్బీ నగర్ సవేరా వైన్స్లోనికి వెళ్ళి అక్కడ మందు బాటిల్ కొనడాన్ని మనం ఆల్రెడీ చూసాం, సీసీ ఫుటేజ్లో మనం చూసాం. ఆ వ్యక్తి లోపలికి వెళ్ళేసరికి కౌంటర్లో ఆ అమౌంట్ తీసుకునేటటువంటి వ్యక్తి దగ్గర ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఈయన ఎప్పుడైతే బండి స్టాండ్ వేసి లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అవుతున్నాడో ఆ కౌంటర్లో నుండి ఆ వ్యక్తి బయటకు వచ్చి లోపలికి వెళ్తున్నటువంటి ప్రవీణ్ పగడాల డూబ్ అని చెప్పుకోవచ్చు, ఆ వ్యక్తికి ఫోటో తీయటం, అతను లోపలికి వెళ్ళిన తర్వాత బండికి ఫోటో తీయటం చేశాడు. అయితే మరి పోలీసులు కానీ లేకపోతే ఛానల్స్ వారు కానీ టీవీ మీడియా వాళ్ళు కానీ కరెక్ట్గా అతన్ని ప్రశ్నిస్తే దీని వెనకాల ఉన్నటువంటి మొత్తం హిస్టరీ బయటకు వస్తుంది. మరి ఈ యొక్క వైన్స్ కూడా మరి వీళ్ళకి సంబంధించినవేమో ఒకసారి ఆలోచించండి. తర్వాత అక్కడ మాట్లాడుతూ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశారు అని అక్కడ మనకు కనబడుతుంది, మొబైల్ నుంచి పేమెంట్ చేసినట్టుగా, మరి ఏ యాప్ అనేది తెలియదు కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినట్టుగా అక్కడ కనబడుతుంది. ఒక టీవీ వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు అక్కడ కార్డుతో ట్రాన్సాక్షన్ చేశారు, కార్డుతో ట్రాన్సాక్షన్ చేశాడని అది అమ్మినటువంటి వ్యక్తి చెప్తా ఉన్నాడు. ఏదో ఆ వెళ్ళినటువంటి వ్యక్తి బాగా తెలిసిన వ్యక్తిలాగా, డైలీ రెగ్యులర్ కస్టమర్ లాగా వచ్చిన వెంటనే ఆయన ఎవరు అంటే ప్రవీణ్ పగడాల గారు, ఇది ఇచ్చాను అది ఇచ్చాను ఇది ఇచ్చాను టక టక టకమని చెప్తూ ఉన్నాడు. మొత్తం అంతా హిస్టరీ అక్కడే ఉంది. ఆ మిస్టరీ ఛేదించాలంటే అక్కడే ఉంది మొత్తం అంతా. కాబట్టి ఒకసారి ఆ సవేరా వైన్స్ని కనుక గట్టిగా పట్టుకుంటే ఈ బండారం అంతా బయటపడుద్ది. తర్వాత దీన్ని పట్టుకునే వీళ్ళందరూ రెచ్చిపోతూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఆ రోజు పదకొండు గంటల తర్వాత ఆయన బయలుదేరినట్టుగా రాత్రి పదకొండు గంటల వరకు ఏలూరు కావచ్చు, కోదాడ కావచ్చు, ఎల్బి ఎల్బీ నగర్ కావచ్చు, ఇక్కడ ఆయన మందు కొనుక్కున్నట్టుగా తాగాడు, తూలాడు, పడ్డాడు, అది ఇది అని రకరకాలుగా మీరు బ్యాడ్ పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. అయితే ఇంత మందు కొనుక్కుని తాగినటువంటి వ్యక్తి ఒకవేళ నిజంగా ఆయనే కనుక అయితే, అంటే ప్రవీణ్ పగడాల గారే కనుక నిజంగానే అంత మందు కొనుక్కుని తాగితే అది ఆ ఒక్కరోజే కాదు కదా, రెగ్యులర్గా డైలీ తాగే వ్యక్తి అయితేనే అంత పర్చేస్ చేస్తాడు, అంత తాగుతాడు, అంత కొనుక్కుంటాడు, అంత క్యారీ చేస్తాడు కూడా. అంటే మీరు ఆ ఒక్కరోజు ట్రాన్సాక్షన్ అని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మేము అడిగేది ఏంటంటే, ఒకరోజు ట్రాన్సాక్షన్ మాత్రమే కాదు, ఒక ఆరు నెలలు వెనక్కి వెళ్ళండి. అది ఏ ఏ చోట్ల ఏ ఏ వైన్స్ దగ్గరికి వెళ్ళాడో, ఏ బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళాడో, ఎక్కడెక్కడ ఎన్ని బాటిల్స్ కొన్నాడో, ఏ వైన్ షాప్లో కొన్నాడో అంతా కూడా ఆన్లైన్ పేమెంట్ హిస్టరీ కనుక మీరు చెక్ చేస్తే ప్రతిదీ డీటెయిల్డ్గా అందులో వస్తుంది. ఏ షాప్ అది, కిరాణా షాపా, ఫ్యాన్సీ షాపా, లేకపోతే కూరగాయల మార్కెటా, లేకపోతే బట్టల షాప్ అనేది పేమెంట్ చేసినప్పుడు అందులో డీటెయిల్డ్గా వస్తుంది. మీరే చెప్తున్నారు కదా సవేరా వైన్స్లో ఇదిగో ఇంత పేమెంట్ చేశాడు నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అని. సరే, ఒకవేళ ఆయన నిజంగానే కొన్నాడు అనుకుందాం, తాగాడని అనుకుందాం మీ స్క్రిప్ట్ ప్రకారంగా. అయితే ఒకసారి వెనక్కి వెళితే ఆ ముందు రోజు ఎక్కడన్నా కొన్నాడా, అంతకు ముందు రోజు ఇది మార్చి జరుగుతుంది అంటే మార్చిలో జరిగింది కాబట్టి ఫిబ్రవరిలో ఎన్ని ఎన్నిసార్లు కొన్నాడు, జనవరిలో ఎన్నిసార్లు కొన్నాడు, డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఎంత కొన్నాడు, ఒకసారి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్నీ చెక్ చేయండి. అతను తాగే వ్యక్తి అయితే ఆ కొనే అలవాటు, తాగే అలవాటు ఇంకా అతనికి ఉన్నట్టే కదా. ఒకరోజు ఇంత పర్చేజ్ చేసినప్పుడు ఒక ఆరు నెలలు హిస్టరీ తీయండి, ఏ ఏ షాపుల దగ్గరికి వెళ్ళాడు, ఎక్కడెక్కడ కొన్నాడు, ఎవరెవరికి ఎంతెంత పేమెంట్ చేశాడు. అప్పుడు తాగుబోతని మీరు ముద్ర వేస్తారు కదా. ఇక ఎక్కడ కూడా ఆందోళన చెందం, ధర్నాలు చెయ్యం, మాకేదో న్యాయం చేయమని ఎవరిని అడగం, మేమే చెప్తాం ఆ సేవకుడు తాగుబోతాడు అని. మీరు ఈ పని చేయండి, ఒకసారి ఇంటికి కూడా వెళ్ళండి. హైదరాబాద్లో ఆయన ఇంటికి వెళ్ళి ఏమన్నా మరి మద్యం బాటిల్స్ ఏమన్నా కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నారేమో, ఫారెన్ బ్రాండ్స్ ఏమైనా ఇంట్లో ఉన్నాయేమో ఒకసారి చెక్ చేయండి. రాజమండ్రిలో కూడా ఆయనకి ఇల్లు ఉందని చెప్పారు కదా, అక్కడ కూడా చెక్ చేయండి. మీ దృష్టిలో ఆయన తాగుబోతు కదా. మరి ఇంత ఒక్క రోజులు ఇంత తాగేసినోడు నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణానికి ఇక ఏమీ తినకుండా ఎక్కడ ఆగకుండా ఓన్లీ కొనుక్కోవడం తాగడం ఇదే కదా. కాబట్టి అవి కూడా ఒకసారి చెక్ చేస్తే తెలిసిపోద్ది కదా ఆయన ఎంత తాగుబోతాడు అనేది. ఎన్ని ప్లాన్లు వేశారు మీరు. మరి జనవరిలో కూడా ఆయన రాజమండ్రి వచ్చారు, చాలాసార్లు ఆయన రాజమండ్రి వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. ఈ ఆరు నెలల ట్రాన్సాక్షన్ చూడండి, ఒక రోజుదే ఏముంది, మనం అందరం నిరూపించేద్దాం ఆయన తాగుబోతుడు అనేది. ఓన్లీ ఒకరోజు కాదు కదా, అసలు క్వార్టర్లు కొన్నాడు, హాఫ్ కొన్నాడు, ఫుల్ కొన్నాడు ఆయన. అసలు నైంటీ ఎంఎల్ తాగినోడే ఒక్కొక్క వ్యక్తి తానున్న ప్లేస్ నుండి మరలా కదలలేనటువంటి పరిస్థితి, మాటరాని పరిస్థితి, పడిపోయేటటువంటి పరిస్థితి. అయితే ఆఫ్ అనేది తాగినటువంటి వారు తూలుతూ ఉంటారని నేను ఒక హైటెక్ బస్సు నడిపేటటువంటి ఒక డ్రైవర్ గారితో మాట్లాడాను. అన్న ఏంటి పరిస్థితి, మరి మద్యం సేవించినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆయన చెప్పారు, చాలామంది అసలు నైంటీ ఎంఎల్ తాగితే బ్రదర్ ఇంకా వాళ్ళు ఏమీ మాట్లాడలేరు, పడిపోతూ ఉంటారు, తోలిపోతూ ఉంటారు. ఒకవేళ మాట్లాడినా వాళ్ళు ఏం మాట్లాడారు కూడా వాళ్ళకి తెలియదు అన్నారు. అయితే మరి ఇంత మద్యాన్ని తాగినటువంటి వ్యక్తి హైదరాబాద్ నుండి ఇక్కడికి రాజమండ్రి వరకు ఎలా వచ్చాడు ఆయన? కాబట్టి ఈ హైటెక్ డ్రైవర్ గారు చెప్పింది ఏంటంటే, ఆఫ్ కనుక తాగితే తూలిపోతూ ఉంటారు, మాట అనేది తడబడుతూ ఉంటుంది. ఒకవేళ ఫుల్ బాటిల్ కనుక తాగితే అతడికి మాట్లాడలేడు, నడవను కూడా నడవలేడు, ఎక్కడున్నాడు అక్కడే కుదేలుగా కూర్చోబడిపోతాడు, లేదా పడిపోతాడు. తర్వాత ఫుల్ కానీ ఆ ఫుల్తో పాటు ఇంకా ఎక్కువ ఇంకో ఆఫ్ కానీ కనుక తాగితే అసలు ఇంకా అతను లేవడు, మొత్తానికి మూర్చపోయినటువంటి పరిస్థితి, స్పర్శ జ్ఞానం ఏమీ తెలియదు, అసలు కదలలేడు మెదలలేడు. అంటే ఈ సిచ్యువేషన్ చెప్పినప్పుడు ఇదంతా ఫేక్, ఆయన చెప్పినటువంటి మాట ఇదంతా ఫేక్. ఎవరు కూడా సుమారుగా నాలుగు వందల కిలోమీటర్లు ఇదిగో ఇంత మద్యాన్ని కొనుక్కుని తాగటం అనేది అది జరగనటువంటి పని. తర్వాత ఎవరైనా ఒక బ్రాండ్కి అలవాటు అవుతారు కానీ రకరకాల బ్రాండ్లు నాలుగైదు రకాలు, అక్కడ ఒక మూడు రకాలు కొన్నాడు, ఏలూరు వచ్చేటరికి మళ్ళీ ఇంకొకటి అన్నారు, కోదర్లో మరి మరలా ఇంకొకటి అన్నారు. ఇంతలాగా రకరకాల బ్రాండ్లు అనేవి ఎవరు తాగరు. ఒకవేళ ఈయన ఇంటర్నేషనల్గా దేశ విదేశాల్లో కూడా సువార్త చేసేవారు కాబట్టి ఏదన్నా ఫారెన్ బ్రాండ్లు ఆయన రప్పించుకుని తాగే వాళ్ళైతే అదంతా పర్సనల్గా ఉంటుంది తప్ప రోడ్డు మీద పబ్లిక్లో ఇలాగ ఎవరైనా చేస్తారా అని ఆ వ్యక్తులు అడుగుతూ ఉన్నారు. ఎవరికి చెప్పినా సరే, ఎవరిని అడిగినా సరే, ఎవరికైనా ఒకవేళ అలవాటు ఉంటే రోడ్డు మీదకి రారు కదా అలాగా, ఇదంతా ఏదో దాగేందుకు కుట్ర కోణమని మాట్లాడుతూ ఉన్నారు. సరిపెల్ల రాజేష్ గారు అంటారు, ఫారెన్లో మద్యం తాగుతూ ఉంటారు కదా అమెరికాలో కానీ అక్కడక్కడ వాళ్ళకి అలవాటే అది, ఆ అలవాటు ఇక్కడ కూడా ఆయన కొనసాగిస్తూ ఉన్నాడని ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇలాగ ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు, ఎవరి నోటుకొచ్చింది వాళ్ళు మాట్లాడేస్తే ఆయన దైవజనుడు అన్న సంగతి మర్చిపోయారా? లేకపోతే ఆయన ఆయన మీటింగ్ పిలిచి మీరు ఏమైనా ఇచ్చారా? కాబట్టి ఇంత మద్యాన్ని కొనుక్కుని క్యారీ చేసి పట్టుకెళ్ళి తాగటం అనేది ఇది రాంగ్. అది ఎవరైతే డూబ్ క్యారెక్టర్ ఉన్నాడో ఆయనతో పాటుగా ఇంకా చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం ఒక అతనే కొన్నాడు అని అనేక మంది యొక్క అనుమానాలు ఇవన్నీ. తర్వాత మెయిన్గా మీరు ఒక్కరోజు పేమెంట్ చేసిందే మాట్లాడుతున్నారు కాబట్టి వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్తే ఒక ఆరు నెలలు హిస్టరీ తీస్తే కనుక ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఏ ఏ వైన్ షాపుల దగ్గరికి వెళ్ళాడో, ఎవరెవరికి ఎంత మద్యాన్ని పేమెంట్ చేశాడు అనేది అందులో వస్తుంది కదా. అంటే ఈ విశ్లేషణ ఎవరైతే ఇప్పుడు బురద జల్లుతూ ఉన్నారో వాళ్ళంతా చెప్పింది దైవజనుని యొక్క పరువు తీయడానికి కాబట్టి వెంటనే వీళ్ళు ఫేస్బుక్లో వచ్చి లేకపోతే యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా దైవజనుని గురించి మాట్లాడితే కిందకు వచ్చి పిచ్చ పిచ్చ కామెంట్లు పెడుతున్నారు వీళ్ళందరూ కూడా. అంటే ఇదంతా వీళ్ళ యొక్క ప్రణాళికలో భాగమని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి పోలీసు వారు కానీ లేకపోతే న్యూస్ మీడియా వాళ్ళు కానీ ఒకసారి ప్రవీణ్ పగడాల గారి యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ తీయండి, పేమెంట్స్ అన్నీ కూడా. ఆ హిస్టరీ తీస్తే కనుక ఆయన నిజంగానే వైన్స్ కొన్నాడా లేదా అనేది అర్థమైపోద్ది. కనుక దైవజనుని మీద నిందలు వేయటం సరికాదు. మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. అసత్య ప్రచారాలు నమ్మకండి. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వారు కూడా అంటే విశ్వాసంలో మరి వీళ్ళ విశ్వాస పరిమాణ స్థాయి ఎలా ఉందో అర్థం కాదు, కానీ ఒక విషయం ఎవరన్నా కనుక స్ప్రెడ్ చేస్తే అదే నిజమని నమ్మేసే వాళ్ళు కూడా ఈరోజు తయారైపోయారు. అందులో కడప జాన్ పాల్ గారు ఉండటం కూడా విచిత్రంగా ఉంది. ఎవరో తెలీదు, కొత్తగా క్రిస్టియానిటీలోకి వచ్చారు, వీళ్ళకి అంత అనుభవం లేదు, దైవజనుని గురించి తెలియక వీళ్ళు ఎలా నమ్మారేమో అనుకుంటే ఇది పొరపాటే. సేవకుడిగా ఉన్నటువంటి జాన్ పాల్ గారు కూడా దీన్ని నమ్మారు చూడండి, ఫేక్ వీడియోలు నమ్మారు చూడండి, ఇది విచిత్రం అంటే. కాబట్టి క్రైస్తవ్యులు ఉన్నటువంటి సేవకులారా, ఫేక్ వీడియోలు నమ్మకండి, అవి స్ప్రెడ్ చేయకండి. క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చి కొనసాగుతున్నటువంటి విశ్వాసులారా, ఈ విషయాలు ఎవరు నమ్మకండి. నిజానిజాలు తేల్చేటటువంటి దేవుడు ఉన్నాడు. ప్రతిదీ కూడా కళ్ళ ముందుకు తీసుకుని వస్తాడు ఆయన. వీళ్ళు వేసే ప్రతి ఎత్తుగడ కూడా ఈరోజు బయటకు వస్తూ ఉంది, దయతో గమనించండి. కనుక ఎవరైతే ఈ యొక్క ఫేక్ న్యూస్లన్నీ స్ప్రెడ్ చేస్తున్నారో మరి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇవేమి నమ్మదగినవి కావు. దయతో అందరూ గమనించండి. ఈ న్యూస్లు ఎవరు కూడా నమ్మొద్దని ప్రభు పక్షాన్ని కోరుతూ ఉన్నాను. అందరికీ వందనాలు.